నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది అంటే ముఖ్యంగా చిన్న ఉపోద్ఘాతం. ఈ అనంతకోటి విశ్వంలో అనేక ఖండాలండి. ఆ ఖండాల్లో భూమండలం ఒకటి. ఆ భూమండలంలో ఎన్నెన్నో దేశాలు, ఆ దేశాల్లో మన భారతదేశం, భారతదేశంలో రాష్ట్రాలు, రాష్ట్రాల్లో జిల్లాలు, జిల్లాల్లో పట్టణాలు, పట్టణాల దగ్గర పల్లెటూర్లు, ఏదేమైనప్పటికీ ఆ పల్లెటూరులో మన ఇల్లు. అంటే ఇక్కడ ఎంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్పానంటే, ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. అంటే రాయప్రోలు సుబ్బారావు ఎవరో నాకు తెలియదు, ఒక ఆయన పెద్ద ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలో మన సంస్కృతి అంటే భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి మనం మాట్లాడుకుంటాం. అంటే ఎవరిల్లు వారికి గొప్ప, ఎవరి దేశం వాళ్ళకి గొప్ప, అది పక్కన పెట్టండి. మన భారతదేశం యొక్క అంటే ప్రపంచ దేశాలన్నిటికీ సంస్కారాన్ని సంస్కృతిని నేర్పింది భారతదేశం. అది పురాణ ఇతిహాసాలు తిరిగేస్తే ఏ మతంకైనా అర్థం. ఇప్పుడు హిందూ ఉంది, హిందూ మతం ఉందండి, పాకిస్తాన్ ఇస్లాం ఉంది, లేకపోతే క్రిస్టియానిటీ ఉంది, బౌద్ధం ఉంది, ఇంకా పార్సీ, రకరకాల ఏ మతం ఉన్నప్పటికీ భారతదేశానికి అంటే ముఖ్యంగా హిందూ మతానికి ఉన్న విశిష్టత, వైశిష్ట్యం అసలు దేనికి లేదని చెప్పాలి. ఇక విషయానికి వద్దాం. భారతదేశంలో ముఖ్యంగా హిందూ మతంలో, హైందవ మతంలో ముఖ్యంగా చెప్పచ్చేది ఏంటంటే ముక్కోటి దేవతలు ఉంటారు, తెలిసిందే. అంటే పేర్లు మనం శివపార్వతులు అని, లేకపోతే విష్ణుమూర్తి అని, త్రిమూర్తులని, సత్యనారాయణ స్వామి వా అంటే అమ్మ అమ్మవారు భద్రకాళి అని, ఎవరేమున్నప్పటికీ ముఖ్యంగా హిందూ మతంలో ప్రకృతిని ఆరాధించే తత్వం మనకు ఉన్నదండి. చూస్తున్నారు కదా, ఈ పువ్వులు చూస్తున్నారు కదా, ఈ పువ్వులే కదండి. ఏదైనా సరే ప్రకృతి మమేకమైన జీవితం మన భారతీయ సంస్కృతితో ముడిపడి ఉంది. ఇప్పుడు మీకు అంటే మీకు నాకు లాంగ్ ఇమేజ్లో కనపడడం లేదు, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అంటే శివునికి అతి ప్రీతిపాత్రమైన పువ్వు ఇది. మీకులో చాలామందికి శివభక్తులు ఉంటారు కాబట్టి తెలుస్తుంది. అంటే ఇది మొగ్గగా ఉన్నప్పుడు అయితే ఇలా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఒక శివలింగంలా ఉంటుందన్నమాట. అది కానీ పువ్వు కానీ విప్పారితే అలాగా ప్రతి పుష్పంలో కూడా ఏదో రకమైన ఒక దైవత్వం. అంటే ఎవరి నమ్మకం వాడిది, ఎన్ని నమ్మకాలు ఉన్నా ప్రకృతిని ప్రేమించడంలో తప్పే ఉందండి. మనకి సదుపాయాలు కల్పించేవారు ఎవరైనా సరే దేవు దేవుడితో సమానం. ఆఖరికి మనం ముఖ్యంగా హిందూ మతంలో గోమాతని అంటే ఆవుని దైవంగా పూజిస్తారు. ఓ రకంగా చెప్పాలంటే ఆవు ద్వారా మనకి సంక్రమించే ఎన్నో బై ప్రొడక్ట్స్ కానీ ఉత్పత్తులు కానీ మీకు తెలియదే ఉంది. ఆ రకంగా మనం విశ్వాసంగా ఆ జంతువుని ప్రేమిస్తే, జంతువుని పూజిస్తే తప్పే ఉందండి. కాబట్టి ప్రకృతి మమేకమైనటువంటి ఈ యొక్క అంటే మా మత విశ్వాస విశ్వాసాన్ని నేను మూఢనమ్మకం అని అనుకోను.
ఎవరు? నువ్వేనా అన్నయ్య? ఆ.
మన ప్రకృతిని ప్రేమిస్తూ, ప్రకృతిని గౌరవిస్తూ ఉన్నంతలో రెస్పెక్ట్ఫుల్గా ఉంటే ఆ ప్రకృతి నుంచి మరింత
రాత్రి వర్షం పడింది అటాక్. ఆ.
ఫలప్రదాయమైనటువంటి సదుపాయాలు మనం పొందగలం. ఈ చిన్న వీడియో ఎందుకంటే ముఖ్యంగా అదేనండి, ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతిని గౌరవిద్దాం, ప్రకృతిలోనే దైవాన్ని చూసుకుందాం. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
మధ్యాహ్నం రెండున్నర.